12/6/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ okay, all the best. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు
కేజీ 20, 3 కేజీలు 60.
కేజీ 20, 3 కేజీలు 60. టమాటాలు రేటు పెరిగినాయి. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. బీనీస్ అర్ధ కేజీ 30 రూపాయలు, కేజీ 60 రూపాయలు. మిరపకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. ఫిరోజ్, వంకాయలు రా. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చౌలకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బీరకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. బీరకాయలు. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. క్యాప్సికమ్ కేజీ 50, అర్ధ కేజీ 30. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. 12/6/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.